No birds harm to recording in this video. Hi friends, welcome to K H R farms. అందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ చూసుకున్నట్లయితే ఈ వీడియోలో చాలా తక్కువ ధరలో మెట్టవాటం కలిగిన ఎర్రనెమలి పట్టానైతే మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది. వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ అవ్వకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అవ్వండి. ఈ వీడియోను మాత్రం ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. కోడిపిల్ల వచ్చేసి తూర్పు మెట్టవాటం కలిగిన పట్టాపుంజుగా బ్రదర్ మనతో చెప్తున్నారు. మంచి క్వాలిటీ కలిగిన కోడిగా చెప్పడం జరిగింది. అలాగే దీని యొక్క రంగు వచ్చేసి ఎర్ర నెమలి, ఎత్తు ఇరవై రెండున్నర అంగుళాలు, బరువు వచ్చేసి మూడు కేజీలకు దగ్గరలో ఉంటుందని చెప్తున్నారు. వయసు వచ్చేసి పది నెలల ఫ్రెండ్స్, టెన్ మంత్స్ పటాపుంజుగా చెప్తున్నారండి. కోడిపిల్ల అయితే చాలా బాగుంటుందని చెప్పి మంచి డబల్ బాడీ వచ్చే కోడిగా బ్రదర్ మనతో వివరించారు. బ్రదర్ అడ్రస్ చూసుకున్నట్లయితే అనకాపల్లి ఫ్రెండ్స్, విశాఖపట్నం దగ్గర అనకాపల్లి నుండి రాంప్రసాద్ గారికి సంబంధించిన కోడిది. ట్రాన్స్పోర్టేషన్ అనేది మెయిన్ మెయిన్ సిటీస్కి అవైలబుల్గా ఉన్నట్లుగా బ్రదర్ మనతో చెప్పారు. మీకు ఒకవేళ కోడి కనుక నచ్చి తీసుకోవాలనుకుంటే రాంప్రసాద్ గారి ఫోన్ నెంబర్ని వీడియో టైటిల్ ఇస్తాను. టైంపాస్ కాల్ చేయకుండా ఒక వంద అటు ఇటు కావాలనుకున్న వారు కాల్ చేయొచ్చు. కాస్ట్ వచ్చేసి కేవలం మూడు వేల ఆరు వందల రూపాయలు మాత్రమే. దీని యొక్క ప్రైస్ వచ్చేసి త్రీ థౌజండ్ సిక్స్ హండ్రెడ్ రూపీస్గా బ్రదర్ మనతో చెప్తున్నారు ఫ్రెండ్స్. కావాలనుకున్న వారు మాత్రం టైటిల్లో ఉన్న నెంబర్ని అయితే సంప్రదించండి. అలాగే ఇలాంటి మరిన్ని కోళ్ళు అతి తక్కువ ధరలో కోళ్ళు పొందాలనుకుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ అవ్వండి, వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. Thank you friends. జై శ్రీరామ్.